అన్నొస్తున్నాడు, మన బూచేపల్లి శివన్న మన కోసం వస్తున్నాడు. తూర్పు దిక్కున ఉదయించే సూర్యుడు, ఓహో చల్లని చూపులు కురిపించే చంద్రుడు. తూర్పు దిక్కున ఉదయించే సూర్యుడు, చల్లని చూపులు కురిపించే చంద్రుడు, మాదర్శి ప్రజలకు ఆదర్శ నాయకుడు బూచేపల్లి శివన్న మన కోసం వస్తున్నాడు. మా అన్న శివన్న, మా ధైర్యం నువ్వన్నా, నీ సైన్యం మేమన్నా శివన్నా. మా బలమే శివన్న, మా బలగం శివన్న, మా బంధువు శివన్న మాయన్న. బూచేపల్లి సుబ్బారెడ్డి ప్రతిరూపంగా కష్టం తీర్చేసే గుణమే నీది. బూచేపల్లి వెంకాయమ్మ ప్రతిబింబంగా కన్నీళ్లు తొడిచేసే మనసే నీది. పేదోడి పక్షాన నిలిచినవన్నో, జగనన్న సైనికుడై కదిలినవన్నో. అరే మా బతుకు శివన్నా, మా మెతుకు శివన్నా, మా ప్రాణం శివన్నా మాయన్న. మా వెలుగు శివన్నా, మా గెలుపు శివన్నా, మా గర్వం శివన్నా మోయన్న. గతము ఘనమైన చరితే ఉన్నో, భవితకు బాటలు వేస్తావన్నో. ప్రజల సేవలోన నిత్యం ఉంటూ అందరి బాగోగులు చూస్తావన్నో. రైతన్న వెన్నుదన్ను నాగలి నీవై నేతన్న చేతిలో మగ్గం నీవై అచల్ వస్తున్నా శివన్నా, మా అన్న శివన్నా, రా అన్నా శివన్నా, మా కోసం నువ్వన్నా, మా రాజు నువ్వన్నా, మా నేత నువ్వన్నా, బూచేపల్లి శివన్నా మాయన్న. అరే తూర్పు దిక్కున ఉదయించే సూర్యుడు, ఓహో చల్లని చూపులు కురిపించే చంద్రుడు. తూర్పు దిక్కున ఉదయించే సూర్యుడు, అరే చల్లని చూపులు కురిపించే చంద్రుడు, మాదర్శి ప్రజలకు ఆదర్శ నాయకుడు బూచేపల్లి శివన్న మన కోసం వస్తున్నాడు. మా అన్న శివన్న, మా ధైర్యం నువ్వన్నా, నీ సైన్యం మేమన్నా శివన్నా. మా బలమే శివన్నా, మా బలగం శివన్నా, మా బంధువు శివన్నా, మాయన్న. మా నమ్మకం నువ్వే శివన్నా.
వేదిక పైన వేదిక ముందు ఉన్నటువంటి పెద్దలందరికీ, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ప్రకాశం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష బాధ్యతలు తీసుకుంటున్నటువంటి సోదరులు దర్శి శాసనసభ్యులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారికి అభినందనలు తెలుపుతూ, వారి నాయకత్వంలో ప్రకాశం జిల్లాలోని 8 నియోజకవర్గాలు రాబోయే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం సాధించేందుకు మన శక్తియుక్తులన్నీ కూడా వారికి అందించేదానికి ప్రతి ఒక్క కార్యకర్త కూడా వారికి అండగా ఉండాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ, అలాగే పార్టీ ఈరోజు అధికారంలో లేదు. మనం
ఇల్లు తిరిగి జగన్మోహన్ రెడ్డికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అధికారాన్ని తీసుకొచ్చారు. కానీ అధికారాన్ని తీసుకొచ్చిన నుంచే ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయకుండానే
జగన్ ఒక 5 నిమిషాలు మాత్రమే నేను మాట్లాడతాను. ఈ 5 నిమిషాలు
శ్రీ టి మనోజ్ కుమార్ గారు,
నేను నా భుజాల మీద మోసుకొని సర్వం సిద్ధపడి నిలబడి జగనన్నని హలో హలో సైలెన్స్, ఇది మీ ఇష్టం కాదు, వినటమే మీ పని, వినటమే మీ పని. దయచేసి గోల్ చేయొద్దు. ఎందుకంటే మనం ఎక్కడున్నాం ఇప్పుడు? ఇందాక ఈయన ఊహించుకున్నట్టు ప్రభుత్వంలో లేము, మనం ఎక్కడున్నా ప్రతిపక్షంలో ఉన్నాం. ఒళ్ళు దగ్గర పెట్టుకొని వినటం మాత్రమే మీ పని చెప్తున్నా, ఏమనుకోవద్దు. సో సుదీర్ఘకాలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మోస్తూ ఏ రోజు కూడా తన గొంతును వినిపించకుండా నేను ఆశ్చర్యపోతా ఉన్నాను. శివప్రసాద్ రెడ్డి గారు అనర్గళమైన ఉపన్యాసాన్ని ఇస్తూ ఉంటే, అంటే అవకాశం ఇస్తే మైక్ ఇస్తే ఎవడు ఎవడికి తీసిపోడు, అవకాశం రాకనే ఇంతకాలం అన్న మాట్లాడలేదు. ఆకాశం వైపు ఒకసారి చూడండి అందరూ, ఆకాశం కనపడుతుందా? ఒకసారి చూడండి, మెడ పైకెత్తి ఆకాశం వైపు చూడండి. సూర్యుడికి పైన కొన్ని వేల కిలోమీటర్ల దూరంలో, కొన్ని వేల కిలోమీటర్ల దూరంలో నక్షత్రాలనే చుక్కలనే ఉంటాయట. దాని ఒక చుక్క అనుకుందట, సూర్యుడెవడు, నేను ప్రకాశిస్తేనే ఈ భూమంతా కూడా వెలుగుతుంది అని అనుకుందట. కానీ సూర్యుడు ఒకసారి బయటకు వచ్చేసరికి ఆ చుక్కటే పారిపోయిందట. సూర్యుడు వెలిగిస్తూ ఉంటే, ఆ వెలుగు జగన్ రూపంలో ప్రవహిస్తూ ఉంటే, ప్రకాశిస్తూ ఉంటే, చెక్కు చెదరని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఈరోజు ఇక్కడ నిలబడి, నాకు తెలిసి పెద్ద సమయం కూడా లేదు, ఆ సమయం లేక ఓదార్పు యాత్రలో మేము శివాని జూనియర్ జగన్ అనేవాళ్ళం. ఓదార్పు యాత్ర అంతా కూడా తను తన కుటుంబం, అమ్మ వెంకయ్యమ్మ గారు, స్వర్గీయ పెద్ద ఆయన సుబ్బారెడ్డి గారు, ఒక డయాసులు కోకొల్లలుగా ఉంటాయి. డయాస్ మీద ఉన్నటువంటి పెద్దలు అన్న బ్రహ్మానంద రెడ్డి గారు ఒక్కసారి లేచి నిలబడాలేమో, సారీ ఏమనుకోవద్దు లేరు. అదేవిధంగా మాజీ మంత్రివర్యులు, మనం మామూలుగా గోదావరి చమత్కారాలు వింటూ ఉంటాం, గోదావరి వాళ్ళ చమత్కారాలు, కానీ ఇక్కడ కృష్ణా జిల్లా చమత్కారం ఒకటి ఉంది. ఇక్కడ ఎక్కడున్నాడు? లేనా పైకి లే.
మామూలుగా మనం గోదావరిలో అనుకుంటాం. ఈ మధ్యకాలంలో జగన్ ఇక్కడ పెట్టి అబ్బే మాదేం లేదు, ఎమ్మెల్యేనే మంత్రులమే మొత్తం మీరే. ప్లేనరీలో ఆయన మాట్లాడుతూ ఉంటే జగన్ తిడుతున్నాడా, మిమ్మల్ని పొగుడుతున్నాడా, మమ్మల్ని తిడుతున్నాడా అర్థం కాక అందరికి గందరగోళ పడిపోయాడు. చమత్కారంతో పవన్ కళ్యాణ్కి అదేవిధంగా అంటే ఆయన పేర్ని నాని గారు కృష్ణా జిల్లా నుంచి వచ్చారు, అవునన్నా ఆయన ఏదో చూసుకుంటాడా. అదేవిధంగా మాజీ మంత్రి మేరుగు నాగార్జున గారి సోదరులు లేవాలి. బావ మరదల్లా వదిన మరుదులా? పేర్ని నాన్నగారు చెప్పాలి, ఎవరు పెద్ద ఎవరు చిన్న. వదిన మరదళ్ళు, వదిన మరదళ్ళు, వదిన మరిది అనుకుంటున్నారట. పాపం ఆయన ఒక ఆయన ఇలాంటి డ్రెస్ వేసుకొని ఒకసారి నిలబడా, ఇలాంటి డ్రెస్ వేసుకొని ఎక్కడెక్కడ తిరుగుతూ ఉంటాడు. నేను ఎవరిని అనట్లేదబ్బా, నేను ఎక్కడ ఎవరిని పేరు పెట్టడం లేదు. చుక్కెవరో మీకు తెలుసు, ఈ డ్రెస్ ఎవరో మీకు తెలుసు, సూర్యుడు ఎవరో మీకు తెలుసు, భూమి ఏంటో మీకు తెలుసు, మొక్కేంటో మీకు తెలుసు. ఉద్భవిస్తున్నటువంటి ఒక ఆలోచన విధానం ఏంటో మీకు తెలుసు. ఇప్పుడే శివ గారు చెప్పారు, ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి అన్ని అసెంబ్లీ నియోజకవర్గాల్లో గెలిపించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక కుడి భుజంగా ఉంటానండి ఒక శపథం చేస్తూ ఉన్నాడు. ఆ శపథాన్ని నిలబెట్టాల్సిన బాధ్యత మీది. ఈరోజు వదిన మరిది అనుకుంటున్నారు, మీ నాన్నని వెనక నుంచి నేను పొడి చేస్తే నువ్వు ఏమన్నా అనుకుంటావేమో నిన్ను కూడా పొడుస్తానని, నువ్వెప్పుడు నా వెనకాలే ఉండు కానీ నన్ను మాత్రం పొడవబాకు వదినా అని చెప్తా ఉన్నాడు. ఎందుకంటే కసి తీర్చుకునే అవకాశం ఉందేమో మా నాన్న పొడి చేసి పైకి వచ్చినాడని.
ఈ రోజున ప్రకాశం జిల్లా, ఇది మాట్లాడితే ప్రకాశం జిల్లా నలుమూలల నుంచి ఈ శుభ కార్యక్రమానికి విచ్చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మేం కూడా లేరా బాబు.
ఈ రోజున జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా, అంటే ఈ ప్రకాశం జిల్లాకి జగన్మోహన్ రెడ్డి గారి జెండా భుజానికి ఎత్తున్న మొయిటాకి ముందుకొచ్చినటువంటి దర్శి శాసన సభ్యుడు నా తమ్ముడు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు, అలాగే ఇప్పుడు ఒంగోలు అడ్డా కదా, అక్కడి నుంచి ఎగిరి ఇక్కడ పడ్డాడు. అలాగే మాజీ మంత్రివర్యులు మేరుగు నాగార్జున గారు, మాజీ మంత్రివర్యులు ఆదిమూలం సురేష్ గారు, అలాగే శాసనసభ్యులు చంద్రశేఖర్ గారు, అలాగే నారాయణ యాదవ్ గారు, అన్నా రాంబాబు గారు, కేపీ నాగార్జున రెడ్డి గారు, జిల్లా పరిషత్ చైర్పర్సన్ గారు, అలాగే ఇక్కడ వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కరిని, ఇక్కడ కుర్చీలో కూర్చున్న ప్రతి ఒక్కరిని కూడా మోకాళ్ళు నొప్పులున్నా, మోకాళ్ళు పనిచేసినా పని చేయకపోయినా లేపి మీ అందరికీ పరిచయం చేసినటువంటి జూపూడి అన్నకి, అలాగే ఎక్స్ఎమ్మెల్యే శ్రీనివాసరెడ్డి గారికి, ఎక్స్ఎమ్మెల్యే ఆదన్న గారికి, అలాగే జగన్మోహన్ రెడ్డి గారికి ప్రియ మిత్రులుగా అనేక కార్పొరేషన్ల బాధ్యతలు చేపట్టి ఈరోజు మాజీ కార్పొరేషన్ అధ్యక్షులుగా ఉన్నటువంటి ప్రకాశం జిల్లాకు సంబంధించినటువంటి ప్రతి ఒక్క కార్పొరేషన్ చైర్పర్సన్ గారికి, అలాగే ఒంగోలు మున్సిపాలిటీకి సంబంధించినటువంటి కార్పొరేటర్లు ఎవరెవరైతే జగన్ కోసం చివరి దాకా బతికుంటామని నిలబడ్డారో వారందరికీ, అలాగే జిల్లా పరిషత్ సభ్యులకి, మండల అధ్యక్షులకి,
మాట్లాడు. ఓకే ఓకే, జనాలు కోరిక మన్నించాలి మీరు.
పంపించరు కాదే, మీరు నలుగురు నోరున్నోళ్ళు చేలి ప్రకాశం జిల్లా వాళ్ళు ఇక్కడ అంతే సరిపోద్దా? ఎంతమంది ఉన్నారు అక్కడి నుంచి చూడు. మీరు మీటింగ్ మోత చేయబాక నాకని చెప్తా. మన శత్రువులకి చెప్పటానికి, అరే జగన్ దగ్గర అధికారం లేదేమో కానీ మేమంతా ఉన్నవాళ్ళని చెప్పి చెప్పడానికి ఈరోజు మనం వచ్చాం.
శివ, పేర్ని నాని, లేకపోతే వెంకయ్య, పుల్లయ్య, నాగార్జున గారు, ఇట్లాంటి జిల్లా ప్రెసిడెంట్లు చాలా మంది ఉన్నాం, 26 మంది. మేము కాదు, నీకు కావలసింది జగన్మోహన్ రెడ్డి మాత్రమే అనేది గుర్తుపెట్టుకోండి. జగన్ తరపున నువ్వెలా పనిచేస్తున్నావో మేము కూడా అలాగే పనిచేయటానికి వచ్చాం తప్పితే మేమేమి పోటుగాళ్ళం కాదు. ఇవాళ జగన్ దగ్గర అధికారం లేకపోవచ్చు, ఇవాళ జనాలకి మోసపు మాటలు చెప్పను, లేదా కొంతమంది చెప్తున్నట్టుగా ఈవీఎంలు మిషన్లు మోడీ గారు మీరందరూ కలిసి మాయ చేసి చేశారో మాకు తెలియదు. కానీ ఏదో రకంగా జగన్ దగ్గర అధికారం లేకపోవచ్చేమో కానీ జనం బలం మాత్రం జగన్మోహన్ రెడ్డికి ఉందనేది ఇవాళ చాటి చెప్తున్నారు. ఇవాళ ప్రకాశం జిల్లాలోని ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యుడందరూ కూడా. కాంగ్రెస్ పార్టీ జెండా మోసిన కార్యకర్తల్ని వెంటాడి వేటాడే పనిలో ఉంది పరిస్థితులు వాళ్ళు మనం చూస్తున్నాం. బాధ బాధ గ్రామంలో గత ఐదేళ్ళు
నాయకులంతా రావటం చాలా ముదాహం. నిజంగా ఈరోజు ఈ పండుగ చూస్తా ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో ఓడిపోలా. ప్రకాశం జిల్లాలో 8 నియోజకవర్గాలు మనమేమి ఓడలా.
బూచేపల్లి కుటుంబం మొదటి నుంచి కూడా వైఎస్ఆర్ రాజశేఖర గారి కుటుంబంతో నడిచి మోసే పదవి పదవి లేకపోయినా నా జీవిత కాలం మొత్తం, నా రాజకీయ భవిష్యత్తు మొత్తం జగన్మోహన్ గారికి అంకితం అని చెప్పేసి ఎప్పటి నుంచి కూడా 2009 నుంచి జగన్మోహన్ గారితో పాటు అడుగులు అడుగు వేసి ఆయన చెప్పిన పనులను తూచా తప్పకుండా చేస్తూ 2 సార్లు 2009లో, మళ్ళా 2024లో ఆ రోజు రాజశేఖర గారి దయ వల్ల, మళ్ళా జగన్ గారి దయ వల్ల మీ అందరూ ఆశీస్సులతో మళ్ళా ఎమ్మెల్యే అయ్యాను. బూచేపల్లి కుటుంబం అంటే జగన్మోహన్ గారికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వీర విధేయులుగా ఉంటామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నా. చాలా మంది చెప్తా ఉంటారు అధికారం లేదు, మీకు ఇప్పుడు ఈ పదవి ఎందుకన్నారు.
అధికారం ఉన్నప్పుడు పదవులు తీసుకునేవారు కాదు ఈ శివ. పార్టీకి అవసరమైనప్పుడు, జగన్మోహన్ గారికి అవసరమైనప్పుడు, ప్రతిపక్షాలు పోరాడి మనమే దూకుడుగా ఉన్నప్పుడు శత్రువులను లెక్క చేయకుండా ఈ బూచేపల్లి శివప్రసాద్ గుండె మీ అందరికి అండగా ఉందని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే చాలా మంది చెప్తున్నారు తక్కువ వయసులో ముళ్ళ కిరీటం పెట్టుకుంటా అన్నారు. నాకు ఈ పదవి ముళ్ళ కిరీటం కాదు, పూల పాన్పు లాంటిది, పూల కిరీటం లాంటిది. చాలా మంది ముళ్ళు గుచ్చుకుంటూ ఉన్నారు. నా పక్కన చాలా కత్తులు పోసే చాలా మంది. మొన్న ఎలక్షన్ లో సుమారుగా నా మీద 25 మంది పోరాడారు, అయినా 32 మంది. అయినా ఈ శివ ఎవరికి తల వంచడు. జగన్మోహన్ గారి కోసం, నా పార్టీ కార్యకర్తల కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎప్పుడు అంటు పెట్టుకొని కార్యకర్తలకు ఎప్పుడు అండగా ఉంటాయని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నా. ఒకటే గుర్తు పెట్టుకోండి, ఏ నాయకుడికైనా ఎంత నాయకుడికైనా క్యారెక్టర్ ఉన్నంతకాలం ఎప్పుడు పదవులు వస్తూ ఉంటాయి. పార్టీ నమ్ముకున్నప్పుడు పదవులు వస్తూ ఉంటాయి. ఈ శివకి క్యారెక్టర్ ఎండుగా ఉంది. క్యారెక్టర్ ఉన్నంతకాలం నన్ను ఎవడో పీకలేడు. నేను బూచేపల్లి కుటుంబంతో నేను అమ్మ, ముఖ్యంగా అమ్మగారికి నేను జగన్మోహన్ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ గారి ఆశీస్సులతో వేదిక మీద నిర్వహించిన ప్రతి ఒక్క ఇన్ఛార్జి, ప్రతి ఒక్క నాయకుల ఆశీస్సులతో, ముఖ్యంగా ప్రకాశం జిల్లా కార్యకర్తల ఆశీస్సులతో నాకు ఈ అవకాశం ఇచ్చిన మన ప్రీతం నాయకులు, మన పేదల పాలిట బిడ్డ వైఎస్ జగన్ ఆశీస్సులతో మళ్ళా మీ ముందుకు రావటం, మీ అందరి ఆశీస్సులతో మళ్ళా కలిసిమెలిసి ప్రతి ఒక్క వైఎస్ఆర్ జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. ఈరోజు ప్రకాశం జిల్లావైఎస్ఆర్ వచ్చింది, ప్రైవేట్ ప్రోగ్రామ్ వచ్చింది. మా నాన్నగారు బూచేపల్లి సుబ్బారావు గారి ప్రోగ్రామ్కి, ఒక ప్రైవేట్ ప్రోగ్రామ్కి ఆ రోజు ఒకటి అడిగా, అన్నా నేను ఖాళీగా ఉన్నాను, ఏదో పార్టీ పదవులు అని చెప్పి అన్నాడు. నెక్స్ట్ 2024లో సీట్ ఇచ్చాడు. ఇప్పుడు అడగకుండానే నాకు జిల్లా బాధ్యతలు ఇచ్చాడు. అంత నమ్మకం నా మీద పెట్టుకున్న జగన్మోహన్ గారిని ఎప్పుడూ మర్చిపోలేను. ఆయన చెప్పిన ఆశయాల ప్రకారం ఈ బూచేపల్లి శివప్రసాద్ మీకోసం ఎప్పుడు పనిచేస్తా అని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. మన లక్ష్యం, మన గమ్యం, మన పయనం ఒకటే ఒకటే, జగన్మోహన్ గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలి.
జగన్మోహన్ గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలనే గమ్యం తప్ప ఇంకెవరు లేదు. చాలా మంది చెప్తారు వాళ్ళకి అన్ని సీట్లు ఇన్ని సీట్లు వచ్చాయని చెప్పేసి. మీకు ఎన్ని సీట్లు వచ్చినా ప్రజలు మాత్రం జగన్మోహన్ గారితో ఉన్నారు. ఇప్పుడు ఎలక్షన్ జరిగితే మళ్ళా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అంటే ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది ఒక పెద్ద మహావృక్షం. మీ తాతలు ముత్తాతలు వచ్చిన ఆ పార్టీని, ఆ వృక్షాన్ని ఎవరూ పీకలేరని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నారు. అదేవిధంగా మన పార్టీ కార్యకర్తల్ని నానా విధాలుగా ఎలక్షన్ అయిన తర్వాత రాజకీయ విగ్రహాలు పెట్టారు. కార్యకర్తల మీద ఇబ్బంది పెడుతున్నారు, కేసులు పెడుతున్నారు. మొన్న వినాయక చవితి ఊరేగింపప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పెడితే జైలు వేసే పరిస్థితి వచ్చింది. ఇటువంటి అరాచక ప్రభుత్వం ఎప్పుడూ చూడలా, దానికి చర్మగీతం పట్టే టైం వచ్చింది. ప్రతి ఒక్క కార్యకర్త ఇదే ఉత్సాహంతో, ఇదే జోష్తో కలిసిమెలిసి జగన్మోహన్ గారి కోసం, పార్టీ కోసం అండగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నా. అదేవిధంగా పదవులు ఎలక్షన్ అయిన తర్వాత కూడా ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క నాయకుడు మా పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పోయినా పర్లేదు, మేమందరూ ఇక్కడే ఉంటామని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం కలిసిమెలిసి ప్రతి ఒక్కరు ఉన్న, ప్రతి ఒక్క రోజు మీద ఉన్న ప్రతి ఒక్క నాయకులందరికీ మరి ముఖ్యంగా నా కోసం సపోర్ట్ చేసిన జగనన్నతో పాటు నా కోసం సపోర్ట్ చేసిన ప్రతి ఒక్క అన్నదమ్ములందరికీ, ప్రతి ఒక్క ఇన్ఛార్జీలందరికీ, ఎమ్మెల్యేలందరికీ, ఎక్స్ఎమ్మెల్యేలందరికీ శిరస్సు వంచి నమస్కారం తెలియజేసుకుంటూ, మీరు అందరినీ కలిసిమెలిసి మీరు చెప్పిన ప్రకారం పెద్దలందరూ, అన్నారాంబాబు లాంటి పెద్ద పెద్దలందరూ ఉన్నారు. మీ అందరి సహకారం ప్రకారం మీరెట్టా చెబితే అదే విధంగా పార్టీని నడిపి మీ అందరి ఆదేశాల ప్రకారం మీ అందరి సపోర్ట్తో మళ్ళా వచ్చే ఎలక్షన్ లో ప్రకాశం జిల్లాలో 8 సీట్లు కైవసం చేసుకున్నాం అని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, నేను ఈ ఆఫీసులో రాకముందు ఈ అద్భుతమైన కట్టడం చూసి జగన్మోహన్ గారు మన కోసం, మన పార్టీ కార్యకర్తల కోసం, నాయకుల కోసం ఇంత అద్భుతమైన కట్టడం కట్టాడు. సుమారు ఎకరా స్థలం ఇచ్చారు. నేను కూడా చాలా పెద్ద స్థలం అనుకున్నా. మన వైఎస్ఆర్ రూపు చూస్తుంటే, ఈడొచ్చిన కార్యకర్తలు ఉత్సాహం చూస్తుంటే ఇటువంటి బిల్డింగ్లు, ఇటువంటి స్థలాలు సరిపోయే పరిస్థితి లేదు. రాజశేఖర్ గారి విగ్రహానికి దండేసిన తర్వాత వస్తున్నప్పుడు చూస్తుంటే, ఉత్సాహం చూస్తుంటే ఎవరో మన గవర్నమెంట్ లో ఉన్నామా అనిపిస్తుంది. ఇదే ఉత్సాహం ప్రతి ఒక్కరూ కలిసిమెలిసి ఇదే ఉత్సాహంతో పార్టీని నడుపుతాం. మీ అందరూ అండగా మేము ఉంటాము, నాయకులందరూ ఉంటామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చేసిన పెద్దలు జూపూడి ప్రభాకర్ గారిని క్లుప్తంగా మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
దయచేసి డయాస్ మీద.